అందరికీ శుభోదయం. GSR TV కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు లేటెస్ట్ అప్డేట్ల గురించి కొంచెం మాట్లాడుకుందాం. ఈ మధ్య బాలశంకర్ ఎన్టీఆర్ మీద మరీ ఒంటికాలతో వస్తున్నాడు, అదేందో తేల్చుకుందామని ఒక చిన్న డిబేట్ని ఈరోజు మనం చేసుకోబోతున్నాం. అలాగే లేటెస్ట్ అప్డేట్స్ ఏంటంటే, మొన్న జరిగిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో ఎన్టీఆర్ అన్న ఒక విషయం మర్చిపోయాడు, వార్ టూ గురించి చెప్పడం మర్చిపోయాడు. అంటే అది మళ్ళీ చెప్పాడు. వార్ టూ ఆగస్టు పద్నాలుగు రోజు ఏదైనా రిలీజ్ అవబోతుంది. దానికి ఆ సినిమా కూడా మీరు కాలరెత్తుకొని గర్వించేలాగా ఉంటుంది సినిమా అని అతను మరి గుర్తు చేసుకుని మరీ ప్రత్యేకంగా ఆ ఒక్క విషయాన్ని మనకి చెప్పాడు. ఇది ఎన్టీఆర్ అభిమానులందరికీ చాలా మంచి విషయం అని నేను అనుకుంటున్నాను. అలాగే వార్ టూ ఆగస్టు పద్నాలుగున రాబోతుంది. దాని తర్వాత నెక్స్ట్ సినిమా మన మన డ్రీమ్ ప్రాజెక్ట్, Prashanth Neel గారి డ్రీమ్ ప్రాజెక్ట్ అయిన డ్రాగన్ సినిమా. ఈ డ్రాగన్ సినిమా గురించి ఎన్టీఆర్ అద్భుతంగా చాలా హోప్స్ పెట్టుకొని ఉన్నాడు. ఆ డ్రాగన్ సినిమా గురించి మన బాలశంకర్ ఏందో కొంచెం కొంచెం నా మీద ఎందుకో కొంచెం సీరియస్గా ఉన్నాడు. ఎన్టీఆర్ మీద కూడా కొంచెం సీరియస్గా వచ్చావా వచ్చావా వస్తాడయ్యా, వస్తాడు.
వచ్చా. నువ్వు డ్రాగన్ పేరైతే వచ్చేస్తా. నేను డ్రాగన్ పేరుతో వచ్చేస్తా, ఎందుకంటే అది జూనియర్ ఎన్టీఆర్ వచ్చేస్తా. నేను అసలు ఏమాత్రం ఆగనురా.
ఓకే బాబు, ఏంది చెప్పు ఇప్పుడు మీ డ్రాగన్ గురించి మీరు చెప్పాల్సిన విషయం ఏంది?
ఆ, ఏంది నేనేం చెప్పట్లా, నువ్వేదో అప్డేట్ అన్నావు కదా, ఆ అప్డేట్ తెలుసుకుందామని తేల్చుకుందామని వచ్చాను రా.
మీరు ఏంది?
నువ్వు సరిగ్గా నుంచో చెప్పు.
ఓకే ఓకే సార్, చెప్పండి అయ్యా, చెప్పండి.
ఇప్పుడు చెప్పింది ఏమొచ్చింది అప్డేట్ ఏంది చెప్పురా.
డ్రాగన్ సినిమాలో ఫ్యాన్ మేడ్ పోస్ట్ ఒకటి వచ్చింది. poster, Fan made అంటే ఒక అభిమానులు తయారు చేసిన పోస్టర్.
Fan made post, okay okay. అభిమానులు తయారు అంటే మామూలు అధికారికంగా ఏం రిలీజ్ కాలేదు
అధికారికంగా అంటే దాంట్లో కూడా Prashanth Neel హస్తం ఉందని అభిమానులుగా మేము అనుకుంటున్నాం. అది
ఇప్పుడు. అంటే ఇక్కడ నాకు చిన్న దాని సందేహం ఏంటంటే, ఇప్పుడు అభిమానులు రిలీజ్ చేసిన దానికి ఇప్పుడు డైరెక్ట్ ఉన్నాడు, డైరెక్ట్ అంటే అధికారికంగా రిలీజ్ చేసిన తేడా ఉంటుంది కదా. అంటే డైరెక్టర్ వచ్చేసి ఇప్పుడు డైరెక్టర్ చేతగాక అభిమానులకు ఇచ్చి ఆయన చేత చేయించాడా?
తేడా ఉండిద్ది. చాచా అదేం లేదు, అదేం లేదు.
మరి ఇంకేదైనా మాట్లాడింది ఆయన చేయకూడదని ఎందుకు చెబుతున్నావు నువ్వు?
ఇప్పుడు నువ్వు ఉండవు,
ఇప్పుడు ఆయన చేయకూడదని ఎందుకు చెబుతున్నావు నువ్వు?
మేము అనుకుంటున్నామయ్యా, మేము అనుకుంటున్నాము, మేము అను అభిమానులుగా మేము అనుకుంటున్నాము, అభిమానులుగా మేము అనుకుంటున్నాం.
ఎందుకు అనుకోవాలి నువ్వు అసలు అట్లా? అట్లా క్లారిటీ ఇవ్వు, అది క్లారిటీ ఇవ్వండి.
ఎందుకంటే ఒక పోస్టర్ వచ్చింది, ఒక పక్కన ఎన్టీఆర్
ఉమ్.
స్లీవ్లెస్ అంటే బట్టలు లేకుండా మంచి బాడీ ఫిట్తో మనిషి ఉన్నాడు.
ఉమ్. ఉమ్.
ఎలా ఉన్నాడు? ఎగ్జాక్ట్లీ చూస్తే బ్రూస్లీ లాగే ఉన్నాడు.
ఓకే షూర్.
అటు పక్కన బ్రూస్లీ ఉన్నాడు.
ఉమ్. ఓకే.
బ్రూస్లీ ఉంటే ఫోటో ఒకటి పెట్టారు.
ఉమ్.
సినిమా పేరేంది? డ్రాగన్.
డ్రాగన్ డ్రాగన్ అది
డ్రాగన్ అంటే మనకి అసలు సింబాలిక్గా ఏ దేశం గుర్తొచ్చింది?
మనకు చైనా గుర్తొస్తుంది బాగా.
చైనా. మరి మరి బ్రూస్లీ మరి బ్రూస్లీ ఎక్కడ వాడు?
చైనా జపాన్ రెండు మంచి. ఆ, జపాన్ వాడు చైనీస్.
చైనా కదా. అందుకని ఆ సినిమాలో ఏమన్నా బ్రూస్లీ పోలికలతో ఎన్టీఆర్ని పెట్టాడంటే దానికి సంబంధించిన ఏదైనా కొంచెం ఉండిద్ది.
ఉమ్.
దానికి సంబంధించిన Prashanth Neel ఒక సన్నివేశం కానీ ఒక ఉండిద్ది.
ఉమ్.
కానీ మేము అభిమానులుగా మేము కోరుకుంటాం ఉండాలని. ఎందుకంటే అది Prashanth Neel గారి డ్రీమ్ ప్రాజెక్ట్. ఎందుకంటే అతను ఫస్ట్ ఫస్ట్ రాసుకున్న కథ అంట, ఒక అద్భుతమైన కథ అంట.
ఉమ్.
ఆ కథనే తన డ్రీమ్లో వచ్చిన హీరోతో తీస్తానని పెట్టుకున్నాడంట.
ఓకే.
అతని డ్రీమ్ హీరో ఎవరంటే ఎన్టీఆర్.
ఉమ్.
అది ఇన్ని సంవత్సరాలకు కానీ అది కార్యరూపం దాల్చలేదు కాబట్టి వెళ్తుంది.
షూటింగ్ స్టార్ట్ స్టార్ట్ అయింది. మన ఫిబ్రవరిలో స్టార్ట్ అయింది. ఎన్టీఆర్ గారు రేపు ఇరవై రెండున షూటింగ్లో పాల్గొనబోతున్నాడు. ఆ సినిమాకి అమెరికాలో మంచి బిజినెస్ జరిగింది. ఎన్టీఆర్ ఇంకా షూటింగ్ ప్రారంభించక ముందే ఆ సినిమా అద్భుతమైన బిజినెస్ జరిగింది. యాభై కోట్లకి డీల్ ఫినిష్ అయిపోయింది. ఇది హ్యాపీ మా ఎన్టీఆర్ అభిమానులుగా. ఇందుట్లో నీకు వచ్చిన డౌట్ ఏంది?
ఇప్పుడు యాభై కోట్లు బిజినెస్ అని చెప్పాడు. తర్వాత వచ్చేసి ఇది అంటే అతను చెప్పుకుంటున్నాడు, అంటే అది చెప్పుకుంటే యాభై కోట్లు బిజినెస్ అంటే ఆయన చెప్పుకుంటున్నాడు ఆ చెప్పేది నువ్వు
చెప్పుకుంటున్నాడు కాదు, చెప్పేది చెప్పేది నువ్వు. అది నిర్మాతలో అదేంది దాని వాళ్ళు వాళ్ళు ఓన్గా వాళ్ళు రిలీజ్ చేశారు.
తడబాటు చూసారుగా, తడబాటు చూసారుగా అంటే చెప్పు
అబ్బా అధికారికంగా అది బాబు అధికారికంగా ప్రకటించారు బాబు. అది తీసే అది తీసేయి అది తీసే.
చెప్పుకుంటున్నారు కుంటున్నారు.
ఇప్పుడు ఈ బ్రూస్లీ దాని గురించి మీకు వచ్చిన విషయం ఏంది?
పోస్టర్లు కూడా రిలీజ్ చేసామని చెప్పారు. అభిమానులు అంటున్నాడు, తర్వాత డైరెక్టర్ అంటున్నాడు, డ్రీమ్ ప్రాజెక్ట్ అంటున్నాడు, జూనియర్ ఎన్టీఆర్ నా ఆరాధ్య ఆరాధ్య అంటే జూనియర్ ఎన్టీఆర్ మీద ఒక మంచి సినిమా తీయాలనుకుంటున్నాడు.
ఆరాధ్య నటుడు.
ప్రతి డైరెక్టర్ అదే చెప్పుకుంటాడు. ఇప్పుడు శ్రీను దగ్గరికి వచ్చాడు అనుకో, శ్రీను నీ మీద సినిమా తీయాలనుకుంటున్నాను అని చెప్పి అదే డైరెక్టర్ ఆ మాట చెప్పుకుంటాడు.
అది అతను అందరూ చెప్పట్లేదు సార్.
అలా అలా ప్రతి ఒక్కరు చెప్పుకుంటారండి, అది సహజం. ఎందుకంటే అతని చేత నటన బయటకు తెప్పించుకోవాలి కదా, అలా చెప్పుకుంటారు. ఓకే, నేను ఏమైందంటే ఇక్కడ బ్రూస్లీ ఆయన the most experience.
నీకు వచ్చిన నీకు వచ్చిన
అసలు ఎట్లుంటుందంటే కరాటే అనేది ప్రపంచానికి పరిచయం చేసిన వ్యక్తి సినిమాల రూపంగా అతనే. జాకీ చాన్ ఆయనది ఒక స్టైల్, అసలు ఎలా ఉంటుందంటే చెప్పడం కాదు. జెట్లీ ఆయనది ఒక స్టైల్. అంటే ఒక్కొక్కటి వివిధ స్టైల్లో ఉంటారు. కానీ ఫైనల్గా ఏంటంటే అవుట్పుట్ ఏంటంటే కరాటే అనేది, మార్షల్ ఆర్ట్స్ అనేది సో ప్రపంచంలో ఉంది. అంటే ఏ ఆయుధం లేకుండా కూడా అంత తనకు సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి యుద్ధ కళ లాంటిది. సో ఈరోజు జూనియర్ ఎన్టీఆర్ చెప్పింది కానీ మనకి ఇక్కడ మాస్ హీరో, మాస్ హీరో అంటే ఏ రకమైన మాస్ హీరో? సింహ, ఒక సింహాద్రి, సో తర్వాత ఆది, ఇవన్నీ కూడా ఒక చెప్పండి చెప్పండి సార్.
సో సింహాద్రి, ఆది చెప్పండి, మమ్మల్ని అడగండి. మీకు మా సినిమాలు కానీ మేము చెప్తాం సార్. సింహాద్రి, ఒక ఆది, యమదొంగ అండ్ లేటెస్ట్గా దేవర, అంతకుముందు అరవింద సమేత, టెంపరు, జైలవకుశ చెప్పు.
దేవర అంటే ఇవన్నీ కూడా చెప్పండి, ఇవన్నీ కూడా ఏంటంటే ఒక్కొక్క సినిమాలో ఒక్కొక్క రకమైన డిఫరెంట్ క్యారెక్టర్లతోటి డిఫరెంట్ డిఫరెంట్ తలకాయ ప్రవేశం చేసి యాక్టింగ్ చేసిన మాట వాస్తవం.
ఎన్టీఆర్ నటించిన ముప్పై సినిమాలు నాన్ స్టాప్ చెప్పేస్తాను. అవును.
కానీ ఈరోజు నాకు డౌట్ ఏంటంటే బ్రూస్లీ, బ్రూస్లీ అంటే ఆయన రెప్పపాటులో ఎదురు మనిషి పడగొట్టేటువంటి ఒక అద్భుతమైనటువంటి, అంటే రియల్గానే చెప్తున్నా, అంటే సినిమాలో యాక్టింగ్ కాదు, రియల్గానే అతను చేసేది అది. అటువంటి వ్యక్తి పోస్టర్ పెట్టుకొని అతనికి ఇతనికి ఎక్కడ కంపారిజన్ ఉంది?
అన్
డౌట్ చెప్పని పూర్తిగా మధ్య దూరం అక్క. ఇప్పుడు బ్రూస్లీ ఒక అద్భుతం, అంటే అదొక కళాఖండం అనమాట. మరి జూనియర్ అంటే ఇప్పుడిప్పుడు ఎదుగుతున్న వ్యక్తి.
మరి రీక్రియేట్ చేయొచ్చుగా, రీక్రియేట్ చేయొచ్చుగా.
సో అంటే రీక్రియేట్ చేయడం అంటే ఇప్పుడు ఏఐ సాఫ్ట్వేర్ వచ్చింది కాబట్టి అక్కడ క్రియేట్ చేయడం.
ఇప్పుడు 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 రీక్రియేట్ అంటే అచ్చా అచ్చా అది కాదు అంటుంది.
మరి
అతను బాడీ కూడా ఇంచుమించుగా అసలు ఎంత తగ్గాడో మీరు చూసారు. మీరు ఈ మధ్య ఎన్టీఆర్ని చూసారా చెప్పండి? చూడలేదు.
ఇక్కడ నీకు
చూడనప్పుడు చూడనట్టు ఉండండి. ఈ మధ్య ఎన్టీఆర్ గారు కూడా చాలా తగ్గారు మనిషి, బాడీ కూడా ఫుల్ ఫుల్ ఫిట్గా ఉంది. యాజ్ బ్రూస్లీ లాగే అతను తయారు చేసి చేయొచ్చు కదా, పెట్టచ్చు కదా. ఇప్పుడు ఒక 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 వ్యక్తి జీవిత కథ అనుకుందాం, జీవిత కథ తీస్తున్న సినిమా తీస్తాను అనుకో, అతని గురించి చెప్పే చెప్పేది నువ్వు చెప్పేది నటు నటిస్తున్నారు కదా, అతని జీవన విధానం ఎలా ఉంటుంది, అతని పడుకునే విధానం ఎలా ఉంది, అసలు బాడీ షేపింగ్ ఎలా ఉంది, ఇవన్నీ తీస్తారు శంకర్.
ఇది బ్రూస్
అలాగే ఇందులో ఒక బ్రూస్లీతో ఒక ఫైట్ లాగే దే అతను Prashanth Neel ఏమైనా సృష్టించేస్తాడు కదా, ఎందుకంటే ఇప్పుడు యమదొంగ సినిమా ఉంది, అందులో పెద్ద ఎన్టీఆర్ వచ్చి స్టెప్పులు వేస్తాడు, క్రియేట్ ఏఐ ద్వారా క్రియేట్ చేస్తారు కదా.
అవును చేశారు. అవును,
అట్టాగే ఇందులో కూడా బ్రూస్లీ గెటప్ ఎన్టీఆర్కి వేసి ఒక పది మంది బ్రూస్లీ లాగా ఏఐలో సెటప్ చేసి ఫైటింగ్ పెడతారేమో ఒక థాట్ ఉందేమో అని మేము దాన్ని అనుకుంటున్నాం. దాన్ని నువ్వు విమర్శించాల్సిన అవసరం ఏంది?
దురాశ అంటే ఒక జూనియర్ ఎన్టీఆర్ పది మంది బ్రూస్లీతో పాడతాడు, ఒక బ్రూస్లీ వంద మందిని కొడతాడు ఒక సినిమాలో. అలాంటిది పది మంది బ్రూస్లీలు కలిపి ఒక్క జూనియర్ ఎన్టీఆర్ కొడతాడా?
సినిమా సినిమా ఒక బ్రూస్లీ వంద మందిని కొడతాడని అన్నారు, వంద మందిని కొడతాడని అంటున్నావు కదా.
ఎస్ అవును.
మేము మేము అనుకుంటుంది ఏంటంటే అభిమానంగా బ్రూస్లీ ఒక బ్రూస్లీయే వంద మందిని కొడితే అక్కడ ఏ లేనో మరి ఎట్టాగో ఒక సన్నివేశంలో ఒక పది వంద మంది బ్రూస్లీ వచ్చారనుకో, ఆ వంద మంది బ్రూస్లీతో ఎన్టీఆర్ ఫైట్ పెట్టాడనుకో, అసలు అది ఏ రేంజ్లో ఊహించ ఏ రేంజ్లో ఉండిద్ది,
అంటే ఇక్కడ నాకు అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు
ఏ రేంజ్లో ఉండిద్ది, అసలు ఆ సన్నివేశం ఏ రకంగా పేలిద్ది, అసలు థియేటర్లో బద్దలైపోతాయని అభిమానులుగా మేము ఊహించుకుంటున్నాం. థియేటర్లు బద్దలవ్వచ్చు ఆ సన్నివేశం వచ్చినప్పుడు, అద్భుతంగా ఉండొచ్చు. ఒక్క బ్రూస్లీ వంద మందిని కొడితేనే ఆ ఎఫెక్ట్ ఆ రేంజ్లో ఉంటే మరి అట్లాంటి పది మంది బ్రూస్లీని సృష్టించి వాళ్ళతో ఫైట్ పెడితే అసలు ఆ సన్నివేశం ఏ రేంజ్లో ఉండిద్ది అని మేము ఊహించుకుంటున్నాం.
కూడా మనం
ఎంటర్ the డ్రాగన్ సినిమాలో బ్రూస్లీ ఒక్కో స్టేర్లో ఒక్కో స్టేర్కి వెళ్తా ఒక్కో రకమైన ఫైట్లు పెట్టుకున్నాడు. అలాగే ఎన్టీఆర్ ఈ సినిమాలో ఏదన్నా ఒక పర్టికులర్ ఒక సన్నివేశంలో ఒకవేళ బ్రూస్లీ రిఫరెన్స్ వచ్చి బ్రూస్లీ గురించి చర్చించుకోండి ఏదో జరిగి ఒకవేళ అతను బ్రూస్లీ లాగా నువ్వు ఊహించుకుంటాడేమో చూద్దాం చూద్దాం అలా పోస్ట్ వచ్చింది కాబట్టి మనం అలా ఊహించుకుంటాం.
చూద్దాం చూద్దాం.
మేము అభిమానులు మేము అభిమానులు అలా పెట్టాడేమో సినిమాలో ఇది సూపర్గా ఉండేది.
ఆహా, నేననేది
ఎందుకంటే ఎన్టీఆర్ గెటప్ కూడా సూపర్గా ఉంది బాలశంకర్, చూస్తే నువ్వు బ్రూస్లీ.
ఒక్క మాట సరే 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 ఒక్క నిమిషం ఆగు, ఫైనల్గా చెప్పుకుందాం, ఎందుకంటే మనం వెళ్ళిపోతుంది, లాగ్ వెళ్ళిపోతుంది. ఒక మాట అండి, ఇప్పుడు తెలుగు వాళ్ళు ఉన్నారండి, తెలుగు వాళ్ళు ఏం చేసుకుంటారు, ప్రతి ఒక్కదాన్ని కూడా పోస్ట్ చూసి కథ ఊహించుకునే మెంటల్ కండిషన్ ఉంటాం మేమంతా కూడా.
చెప్పండి. అవును
ఎందుకంటే జస్ట్ పోస్ట్ చూడగానే ఆ పోస్ట్ ఎవడేసాడు, ఎందుకు వేసాడు, వాడు డ్రీమ్లో వేసుకున్నాడు, ఓకే దాని గురించి కాదంటారు. కానీ పోస్ట్ చూసి కథ గురించి మనం మాట్లాడుకోవడం అనేది కరెక్ట్ కాదని నా అభిప్రాయము. అందువల్ల ఈ డిబేట్ ఎందరితో ఆపేసి మరొక వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం.
బాబు నేను నేను కథ Babu నీ ఏమైనా నేను కథ గురించి కానీ ఏం రివీల్ చేస్తలేదు.
Thank you so much all of you. Andhra bye.
ఆ సినిమా ఆ సినిమాలో పర్టికులర్ సన్నివేశంలో ఆ రిఫరెన్స్ బ్రూస్లీ రిఫరెన్స్ వచ్చిద్దేమో, దానివల్ల అలా సృష్టించారేమో అనుకుంటున్నాం. ఇదే ఫ్రెండ్స్, బాలశంకర్ డౌట్ క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. మీకు క్లియర్ క్లారిటీ వస్తే దయచేసి కామెంట్లు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఉంటాను, నమస్తే.